Welcome to Politikos media. ఏపీలో మరో వారం రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు పడనున్నట్లు భారత వాతావరణ శాఖ ఇప్పటికే అంచనాలు వేస్తుంది. ముఖ్యంగా బంగాళాఖాతంలో ఏర్పడబోయే అల్పపీడనం వాయుగుండంగా మారే అవకాశం ఉన్న నేపథ్యంలో వాటి ప్రభావం ఎలా ఉంటుంది, ఏ జిల్లాల మీద ఎఫెక్ట్ ఉంటుందనే విషయాలను విశాఖలోని తుఫాను హెచ్చరికల కేంద్రం ముఖ్య అధికారి జగన్నాథ్ కుమార్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, ఈ ఏర్పడబోయే అల్పపీడనం ప్రభావం ఎలా ఉండబోతుంది ఏంటి సార్?
ఇప్పుడు ప్రస్తుతానికి ఉత్తర ఒడిశా పరిసర ప్రాంతాలలో ఒక అల్పపీడనం కొనసాగుతుంది. రాబోయే 12 గంటల్లో అది క్షీణించే అవకాశం ఉంది. ఇక మయన్మార్ మధ్య ప్రాంతాలలో మరియు దానికి ఆనుకుని ఉన్న తూర్పు మధ్య బంగాళాఖాతంలో ఒక ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. ఇది రాబోయే 24 గంటల్లో అనగా 25వ తేదీ నాటికి పశ్చిమ దిశలో పయనించి ఉత్తర మరియు దానికి ఆనుకుని ఉన్న మధ్య బంగాళాఖాత పరిసర ప్రాంతాలలో అల్పపీడనంగా పరిణామం చెందే అవకాశం ఉంది. తదుపరి 24 గంటలు అది పశ్చిమంగానే పయనించి అనగా 26వ తేదీ నాటికి వాయువ్య బంగాళాఖాతం దానికి ఆనుకుని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో వాయుగుండంగా పరిణామం చెందే అవకాశాలు, కేంద్రీకృతమయ్యే అవకాశాలు చాలా ప్రస్ఫుటంగా ఉన్నాయి. 27వ తేదీ నాటికి ఈ వాయుగుండం దక్షిణ ఒడిశా, ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మధ్య తీరాన్ని తాకే అవకాశం ఉంది. ఇప్పుడున్న ఈ వాతావరణ వ్యవస్థల వల్ల రాష్ట్రంలో రాబోయే వారం రోజులు కూడా చెదురుముదురు నుంచి అత్యధిక ప్రాంతాల వరకు తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. నిర్దిష్టంగా చెప్పాలంటే కోస్తా జిల్లాలలో మొదటి 2 రోజులు పలు ప్రాంతాలలో, తదుపరి 2 రోజులు అత్యధిక ప్రాంతాలలో, ఐదవ రోజున కొన్ని ప్రాంతాలలో పలు ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. 6, 7 రోజులకు వచ్చేసరికి క్షేత్రీయ విస్తృతి కొంచెం తగ్గి కొన్ని ప్రాంతాలకు పరిమితమై ఉంది. మొదటి 5 రోజులు కూడా ఉరుములు మెరుపులతో కొనసాగుతూ సుస్థిరమైన బలమైన ఋతుపవన గాలులు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో కోస్తా జిల్లాలపై వీచే అవకాశం ఉంది.
ముఖ్యంగా ఏ జిల్లాలకు అలర్ట్లు జారీ చేస్తున్నారు?
ఇక రాబోయే వారం రోజులు కూడా కోస్తా జిల్లాల్లో 1-2 చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. అతి ముఖ్యంగా ఈరోజు 24 గంటల్లో శ్రీకాకుళం, పార్వతీపురం, విజయనగరం, అనకాపల్లి జిల్లాల్లోని 1-2 చోట్ల భారీ వర్షపాతం కురిసే అవకాశం ఉన్నందువల్ల ఆ జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేయడం జరిగింది. ఇక రెండవ రోజైన రేపటికి ఉత్తర కోస్తా జిల్లాలైన శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరితో పాటుగా ఏలూరు, పశ్చిమ గోదావరితో పాటుగా ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు జిల్లాల్లోని 1-2 చోట్ల భారీ వర్షపాతం రెండవ రోజుకున్నది. మూడవ రోజు కోస్తా ఆంధ్రప్రదేశ్ మధ్య ప్రాంతాలైన పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు మరియు పల్నాడు జిల్లాల్లోని 1-2 చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షపాతం మరియు కోస్తా జిల్లాలైన శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, తూర్పుగోదావరి, కోనసీమతో పాటుగా కృష్ణా జిల్లా, బాపట్ల జిల్లా, ప్రకాశంతో పాటుగా రాయలసీమ జిల్లాలైన వైఎస్ఆర్ కడప, నంద్యాల, కర్నూలు జిల్లాలోని 1-2 చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. నాలుగవ రోజు ఏలూరు, పల్నాడు, ఎన్టీఆర్ జిల్లాల్లోని 1-2 చోట్ల భారీ వర్షపాతం, మిగిలిన కొన్ని జిల్లాల్లో భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. 6, 7 కూడా 6, 7వ రోజుల్లో కూడా 1-2 చోట్ల భారీ వర్షపాతానికి ఆస్కారం ఉంది. ఇక రాబోయే 24 గంటలు కోస్తా తీరం వెంబడి పరిస్థితులు బాగున్నప్పటికీ మత్స్యకారులకు రేపటి నుంచి 5వ తేదీ వరకు, 5వ రోజు వరకు 40 నుంచి 50, గరిష్టంగా 60 కిలోమీటర్ల వేగంతోనూ, పశ్చిమ మధ్య బంగాళాఖాత తీర ప్రాంతం వచ్చేసరికి 45, 55, గరిష్టంగా 65 కిలోమీటర్ల వరకు ఉత్తర బంగాళాఖాతంలో కూడా అటువంటి పరిస్థితి ఉన్నందువల్ల మత్స్యకారులు రాబోయే రెండవ రోజు నుంచి నాలుగవ రోజు వరకు, ఐదవ రోజు వరకు వేటకు వెళ్లకుండా ఉండాలని హెచ్చరికలు జారీ చేయడమైంది. అందుకే ఈ విధంగా ఒకటవ రోజు అనగా ఈరోజు 24వ తేదీనే మత్స్యకారులు సుదూర ప్రాంతాల్లో ఉన్నప్పటికీ సురక్షిత ప్రాంతాలకు రావాల్సిందిగా హెచ్చరికలు, సలహాలు చెప్పడం జరిగింది.
అంటే మీరు చెప్తున్న దాని ప్రకారం ఏదైతే ఒరిస్సా తీరం నుంచి కోస్తా తీరం వరకు ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆయా సంబంధిత పోర్టులకు ఎటువంటి హెచ్చరికలు జారీ చేస్తుంది?
పోర్ట్లకు ప్రస్తుతానికైతే ఏ హెచ్చరికలు లేవు ప్రస్తుతానికి. కానీ మూడవ రోజు నుంచి ఉన్న పరిస్థితిని బట్టి వాటికి హెచ్చరికలు ఇవ్వాల్సి ఉంటే ఇస్తాము. ప్రస్తుతానికి ఆ పరిస్థితి ఈ ఒకటో రోజు, రెండవ రోజు లేదు. అది ఆ పరిస్థితి వచ్చే అవకాశం మూడవ రోజు నుంచి ఉండే అవకాశం ఉంటే ఆ రోజు ఇవ్వటానికి ఆస్కారం ఉంది. ఇక గడిచిన 24 గంటల్లో కోస్తా జిల్లాలలో ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా రణస్థలంలో 9 సెంటీమీటర్లు, విజయనగరం జిల్లా మెరకముడిదాంలో 7 సెంటీమీటర్లు, శ్రీకాకుళం అనకాపల్లి జిల్లా చోడవరంలో 7 సెంటీమీటర్లు వర్షపాతం నమోదైంది. ఇక రాష్ట్రంలో ముఖ్యంగా కోస్తా జిల్లాల్లో పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు నమోదయ్యాయి.
Thank you sir, thank you. ఏదైతే ఓవరాల్గా చూసుకుంటే దాదాపు మరో వారం రోజుల పాటు ఏపీలో విస్తారంగా వర్షాలు అయితే కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఎందుకంటే ఒరిస్సా తీరం నుంచి కోస్తా తీరం ఏదైతే ఆంధ్రాలో ఉన్నటువంటి కోస్తా తీరం వరకు ఈ అల్పపీడనం అలాగే ఈ ఎఫెక్ట్ ఉన్న నేపథ్యంలో సో ఆ ప్రాంతంలో ఉండే ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని, ఇప్పటికే తీరంలో చేపల వేటకు వెళ్ళిన మత్స్యకారులు తిరిగి రావాలని కూడా వాతావరణ శాఖ అధికారులు ఇప్పటికే వారికి అలర్ట్లు కూడా జారీ చేశారు. ఈ నేపథ్యంలో తీరం వెంబడి నుంచి కూడా 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉన్న నేపథ్యంలో మత్స్యకారులు కూడా వేటకు వెళ్ళొద్దని సూచనలు కూడా జారీ చేశామని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ తుఫాన్ హెచ్చరికల కేంద్రం వద్ద నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.